క్రిస్పీ పొటాటో మూన్ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ముందుగా పొటాటోని ఉడికించుకొని మెత్తగా మ్యాష్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. 1 కప్పు వరకు కార్న్ఫ్లోర్, రుచికి సరిపోయేంత సాల్ట్, పావు టీ స్పూన్ చొప్పున మిరియాల పౌడర్, ఆర్గానో, అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని పిండిని మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్క పెట్టి ఆ తర్వాతకి పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మందంలో స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి ఇంట్లో ఏదైనా చిన్న మూత ఉంటే ఆ మూతతోటి మూన్ షేప్లో ఒత్తేసుకోండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా అన్ని చేసేసుకొని పక్క పట్టుకొని వేడిగా ఉన్న ఆయిల్లోకి ఈ మూన్స్ వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మూన్స్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెడితే ఎక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసేయండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటో కెచప్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో హెల్దీ స్నాక్ మునగాకు పొటాటో పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఒక బౌల్లోకి 1 కప్పు వరకు మునగాకు తీసుకోండి. అలాగే 1 కప్పు వరకు బంగాళదుంప తురుము తీసుకోండి. బంగాళదుంప పైన తొక్క తీసేసుకొని తురుముకొని వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడంత పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పు, కారం, పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడరు, పావు కప్పు వరకు శనగపిండి వేసుకొని మనం పకోడీకి ఎలా కలిపేసుకుంటామో ఆ విధంగా కలుపుకొని వేడిగున్న ఆయిల్లోకి పకోడీలాగా వేసేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పకోడీలు వేసేసుకోండి. నూనె పీల్చకుండా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాతకి గరిటె పెట్టి అటు ఇటు కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మునగాకు పొటాటో పకోడా రెడీ. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు స్నాక్స్ అడిగితే ఆలుతోటి ఇలా చేసి ఇవ్వండి. చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే రుచిగా ఉంటాయి. ఇలా చేసుకోవాలన్నా చూసేయండి. ముందుగా ఆలూని ఉడికించుకొని పైన పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీలైనంత మెత్తగట్టి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాతకి ఇందులోకి హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపోయేంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని వేసుకొని అంతా చక్కగా కలిపేసుకోవాలి. మనం చపాతీ పిండికి అయితే ఎలా కలిపేసుకుంటామో అలా సాఫ్ట్గా కలిపేసుకోండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పక్క పెట్టుకొని వేడిగా ఉన్న ఆయిల్లోకి చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.